జ్ఞానాన్ని సంపాదించుకోవటము, జ్ఞానాన్ని నలుగురికి పంచటము చేయటంది జ్ఞానయోగం అంటారు. ఆ జ్ఞానం అంటే ఏంటి? It's knowledge. ఏదన్నా విషయం పైన మనము దాన్ని తెలుసుకొని, దాన్ని లోతుల్ని తెలుసుకొని, అంటే మనకి నచ్చినట్టుగా అర్థం చేసుకోకూడదు. గురు పరంపరలో ఎలా వచ్చింది, పూర్వం మునులు ఋషులు ఎలా చెప్పారో దానిని అలానే అర్థం చేసుకొని గనక జ్ఞానాన్ని సంపాదించి దానిని నలుగురికి పంచటము జ్ఞానయోగం అవుతుంది. భక్తి యోగము. భక్తి యోగం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు వాళ్ళ ఇష్ట దైవాన్ని ఆదరించుకోవటము, పూజలు చేసుకోవటము, నోములు చేసుకోవటము, దాంట్లో ఉన్నత శిఖరాలకి అధిరోహించటము, దాంట్లో పరిపక్వతను సంపాదించటము, భజనలు కానీ కీర్తనలు కానీ పద్యాలు కానీ పాడటము, స్వామివారిని కీర్తించటము. ఉదాహరణకి అన్నమాచార్యుడు ఆయన భక్తి యోగం చేశాడు. ఆయన ఫస్ట్ కర్మయోగిగా వచ్చారు. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి మీద భక్తితోని ఆయన భక్తి యోగి అయ్యారు. భక్తి యోగం చేశారు, కీర్తనలు రాసి, పద్యాలు రాసి. అలాగా కబీర్ దాస్, మీరాబాయి ఇలాంటి వాళ్ళందరూ భక్తి యోగం చేపట్టి ఫస్ట్ వాళ్ళు కర్మయోగిగా వాళ్ళు నిరూపించగలిగితే వాళ్ళ శక్తి మీద, వాళ్ళ సామర్థ్యం మీద వాళ్ళకి నమ్మకంతో భక్తి యోగంలో రాణించగలిగారు. రాజయోగము.
రాజయోగం.
రాజయోగం అంటే ఎక్కువగా ఆధ్యాత్మ గురించి మాట్లాడుకోవటము, ధ్యానం గురించి మాట్లాడుకోవటము, ధ్యానం ఎక్కువగా చేయటము, జపం ఎక్కువగా చేయటము, ఏకాగ్రతను పెంచుకోవటము, వాటి విషయాలపైన ఎక్కువగా పరిశోధన చేయటము, ఇది రాజయోగం కిందికి వస్తుంది. రాజయోగం అంటే క్లుప్తంగా చెప్పుకోవాలంటే ధ్యానం, ధ్యాన శాస్త్రము. ఆఖరిగా వస్తే హఠయోగం. హఠయోగంకి పితామహుడు ఎవరంటే పతంజలి మహర్షి. ఇవన్నీ కూడా పతంజలి మహర్షి చెప్పారు, వివిధ రకాలైన మహర్షులు కూడా చెప్పారు. హఠయోగంలో ఏంటంటే అండి, అష్టాంగ యోగా ఉంటుంది. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధానం ఉంటుంది. ఈ పైన చెప్పుకున్న యోగాలన్నిట్లల్లో మీకు ఎక్కడ ఆసనం గురించి కానివ్వండి, ప్రాణాయామ గురించి కానీ అంత వివరంగా చెప్పబడలేదు. కానీ హఠయోగంలో మాత్రము ఆసనం గురించి, శరీర ధర్మం గురించి, శరీర నియమం గురించి, ప్రాణాయామ గురించి, ప్రాణాయామ నిష్పత్తి గురించి, ఏకాగ్రత గురించి, ధ్యానం గురించి, సమాధి గురించి, వీటన్నిటి గురించి లోతుగా చెప్పబడింది హఠయోగంలో.
హఠయోగంలో.
ఇప్పుడు మనకి ప్రపంచవ్యాప్తంగా యోగా యోగా అంటున్నారు, అందరూ ఆసనాలు చేస్తున్నారు ఇవన్నీ, కాబట్టి ఇదంతా హఠయోగంలో వస్తుంది.